తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Adusumilli గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తారంటున్నారు. మరి ఢిల్లీ ఎందుకు వెళ్తారంటారు? అదేమిటి అంటే రాష్ట్రపతి పాలన అంటారు, అరాచకాలు అంటున్నారు. ఏంటి మీ విశ్లేషణ ఏంటి దానిపైన?
ఆయన ఏమన్నా అంటాడండి, ఎందుకంటే ఆయనకు ఛాన్స్ ఇచ్చేసారు వీళ్ళు. ఇప్పుడు అసెంబ్లీకి రావాల్సి వస్తుంది. నిన్నంటే ఆ ఎమ్మెల్సీలు గవర్నర్ ప్రసంగానికి అందరూ ఉభయ సభల్ని ఉద్దేశించి ప్రసంగిస్తాడు కాబట్టి ఆ ఎమ్మెల్సీలు వేసుకుని వెళ్ళాడు. ఇవాళ 11 మందితో వెళ్ళాలి బిక్కు బిక్కుమంటాను. ఓ పక్కన రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, ఆయన చెవిలో గట్టను. ఆయన ఏమన్నాడు అనుకుంటున్నారు?
అవును.
రఘురామకృష్ణరాజు గారు జగన్ చెవిలో ఏం చెప్పుంటాడు?
ఏదో మరి ఆయన నిన్న వేరే ఛానల్లో కూడా ఏం చెప్తున్నారంటే, మీరు రోజు రండి అని చెప్పేసి, అంటే సమావేశాలు మిస్ అవ్వకుండా అనేది చెప్పారు.
అదే
కానీ
అదే ఆ టైపు అదే మాట ఆయన బయట చెప్పిందే చెప్పాడు, కానీ అంత సౌమ్యంగా బయట చెప్పినట్టు చెప్పడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సార్ అని పిలిచాడు, లేదా అండి అని పిలిచాడు. ఇప్పుడు ఆ బుడ్డోడి కింద కనపడతాడు. పైగా రఘురామకృష్ణరాజు గారు పక్కన నిలబడితే పర్వతంలాగా ఇంత ఎత్తు ఉంటాడు, ఈయనేమో భూమి జాయింట్ ఉంటాడు.
ఆయన పర్సనాలిటీ
ఏదో చెప్పి ఇప్పుడు ఇది ర్యాగింగ్లో పీక్స్ అన్నమాట, ఇది తారాస్థాయికి వెళ్ళినట్టు.
తారాస్థాయి అంటారా?
అంటే చాలామందిని కొంతమంది ఫీల్ అవుతున్నారు, తీసుకెళ్ళి కొట్టించాడు, ఇన్ని రకాలు చేసినాడు, ఆడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఏంటి అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. రఘురామకృష్ణరాజు గారు అభిమానులు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం ర్యాగింగ్, ర్యాగింగ్లో నెక్స్ట్ లెవెల్, తట్టుకోలేము.
తట్టుకోలేమన్నట్టు.
ఇప్పుడు 11 మందితో వచ్చినవాడు ఇంతమంది జనంతో రఘురామకృష్ణరాజు గారు వెనకాల ఒక సైన్యం కిందే కనిపిస్తూ ఉన్నప్పుడు అతను పక్కన కూర్చుని ఆడ ఆహోభావాలు ప్రకటిస్తే ఏం మామూలుగానే ఆడికి బిడియం ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి, బిక్కు బిక్కు మని చూస్తా ఎరుచూపులు చూస్తూ ఉంటాడు. ఈయన పక్కన కూర్చున్నాడంటే అసలు మామూలుగానే ఇంకా ఊపిరి ఆడకుండా కూర్చుంటాడు.
<laughs>
ఇది పరిస్థితి. అటువంటి వాడు ఢిల్లీ వెళ్ళిపోయి నేను ధర్నా చేస్తాను అంటున్నాడు ఇది తప్పించుకోవడానికి. ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి ఏం పీకుతాడు? అవినాష్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఆడు మాధవ, గోరంట్ల మాధవ, ఈ మిథున్ రెడ్డి, వీళ్ళందరూ దొంగోళ్ళే కదా, దొంగల బ్యాచ్ వీళ్ళంతా. ఇప్పుడు మిథున్ రెడ్డి భూములు గీములు ఇవన్నీ వాళ్ళే కదా.
ఇప్పుడు ఇదంతా అదే కదా మదనపల్లిలో క్రైమ్.
మదనపల్లి దందా అంతా వీళ్ళదే అదే కదా. విజయసాయి రెడ్డి వైజాగ్లో కొల్లగొట్టేసాడు, నాకేసాడు శుభ్రంగానే. అది కాకుండా నైతికంగా కూడా పతనం అయిపోయాడు.
అవును.
ఇతను అవినాష్ రెడ్డి వాళ్ళ బాబాయిని ఏ రకంగా చంపాడు చూసాం కదా, వాళ్ళ బాబాయిని.
ఇవన్నీ మామూలు క్రైములు కాదా మళ్ళీ?
వీళ్ళని వేసుకుని అతను ధర్నా చేస్తున్నాడంటే ఎంత బరి తెగించి ఉంటే చేస్తాడు అంటే.
<laughs>
ఇది ఇప్పుడు నైతికతని సమాజంలో ఉన్న దాన్ని అతను ఈ చట్టాలు దేని లక్ష్యట్లా అతను నేను
అంటే ఒకవేళ వీళ్ళు అనుకుంటా ఉంటారేమో బహుశా, ఈ మాకెందుకు వచ్చిన తలనొప్పిరా నాయన, ఎందుకు మనం వెళ్ళాలి ఢిల్లీకి, ఆయన ఏదో ప్రెస్టీజియస్గా అనుకుంటున్నాడు, మనకు బొక్కలు ఉండే అనే ఆలోచనలు ఉండరంటారా?
ఏం చేస్తారు రమ్మంటే ఇప్పుడు మొహమాటంగానే వెళ్తారు కదా. ఇప్పుడు నిన్న వచ్చిన ఎమ్మెల్సీలు అందరూ ఉంటారు ఆయనతోటి,
ఉంటారుగా.
వాళ్ళు వెంటనే ఫోన్ చేసి ఉంటారు, అన్న ఏమనుకోకు తప్పక రావాల్సి వచ్చింది, మన పార్టీలోకి వచ్చేస్తున్నాం అనుకుంటున్నాం, అలాగన్నా ఉన్న కాసేపు ఉండకపోతే బాగోదని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న రాజ్యసభ సభ్యుల్లో సగం మంది ఆల్రెడీ పనిచేసుకున్నారు.
హుహు.
మన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు అక్కడికి ఢిల్లీ.
ఓకే. ఓకే.
ఎందుకు వెళ్ళారు అనుకుంటున్నారు?
హ్మ్.
ఈ రాష్ట్రం గురించి ఏదో అడిగేసి వత్తా వత్తా పన్నప్పుడు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా మరి రాజ్యసభ 11 మంది వచ్చేస్తారంటున్నారు, ఏం చేద్దామంటే మీరు ఎంతమంది కావాలో మాకు ఎంతమంది కావాలో మాట్లాడుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే బీజేపీకి 6 అనుకోండి, వీళ్ళు 5, వాళ్ళు 7 అయితే వీళ్ళు 4, వీళ్ళు 7 అయితే వాళ్ళు 4, అలాగనమాట.
హ్మ్. వాటాలేసుకుంటున్నారిక?
హోటల్ వేసేసుకుంటారు, తీసేసుకుంటారు ఎవరో ఒకళ్ళని.
హ్మ్.
ఎందుకంటే ఇతన్ని జీరో చేస్తారండి, అతను నథింగ్, ఏముండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అతని నోట్లోంచి అతను అన్నాడు చంద్రబాబు నథింగ్ అన్నాడు.
హ్మ్.
ఆ నథింగ్ చంద్రబాబు అని ఎవడన్నా ఏదైనా అంటే తిరిగి ఆడికి తగిలేస్తాయి.
హ్మ్. హుహు.
భగవంతుడు వాలికి ఒక వరం ఇచ్చాడు, ఎదటోటి బలం లాగేసుకుంటాడు, ఎదురెదురుగా కళ్ళ అంతటి రావణుడు కూడా చోటు నుంచి కొట్టాడు వాలిని.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలాగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాజశేఖర రెడ్డి నిన్ను ఫినిష్ చేస్తా అన్నాడు, ఆయన ఇప్పుడు కేసీఆర్ గారు ఏమన్నాడు, చంద్రబాబు డర్టీయెస్ట్ పొలిటీషియన్ అన్నాడు.
హ్మ్. అవును.
ఈయన్ని వాళ్ళు చాలా డర్టీయెస్ట్ పొలిటీషియన్ అని అందరూ అనుకుంటున్నారు లేదా?
అవును.
అతని పరిస్థితి ఏమైపోయింది కేసీఆర్ గారి పరిస్థితి?
అవును. అసలు
కేటీఆర్ గారు నవ్వు వచ్చేస్తున్నారండి నేను అరెస్ట్ చేస్తే.
హ్మ్.
ఇప్పుడు అతను చూసి నవ్వుకోవడం కూడా మనుషులు లేకుండా పోయారు, అవునా కదా?
అవును. అవును.
ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇస్తాడు దేవుడు.
హ్మ్.
ఆయనకి శాపం ఉంది.
హ్మ్.
ఆయన శాపం ఏంటంటే అయిన వాళ్ళు కాని వాళ్ళు అందరూ కూడా ఆయన మీద పడతారు.
ఓకే.
ఆయన కావాలనుకుని ఎక్కువ ప్రేమించిన వాళ్ళు ఎక్కువ తిడతారు.
హ్మ్.
అది స్వయంకృతం, ఆయన చేసుకుంటాడు.
హ్మ్.
అది ఎవడేం చేయలేడు.
హ్మ్.
ఇది ఇలాగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినా చంద్రమండలంలోకి వెళ్ళి ధర్నా చేసినా అతను దొబ్బి కూడా ఎవడో లేడండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అతని చరిత్రహీనం. అతను 2019 వరకు భూమి జాండున్నా, ఏడు మొఖం వేసుకున్నా, ఇకారంగా మొఖం పెట్టినా వాళ్ళ అమ్మాళ్ళు చెల్లి వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు, వాళ్ళ చిన్నాన్న చంపేశారు, ఇలాంటి మాటలు మాట్లాడి ఒక ఛాన్స్ అని అడిగితే సరే చూద్దాం అనుకున్నారు.
హ్మ్.
రిలేటివ్ తనది కాకపోతే తాషెట్కి ఎదురెక్కమని రకం కాబట్టి మన వాళ్ళు ఇచ్చిందరు చూశారు, ఓరు బాబు వీడిని అనవసరంగా తెచ్చుకున్నారా బాబు అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు అంతకన్నా దుర్మార్గం చేసినా కానీ అతను ఆహ్వానించారు, భయం వచ్చేసింది అతనంటే.
అవును.
ఇప్పుడు మీరు ఎంత నిగనగలాడుతున్నా కానీ పాముని ఇంట్లో పెంచుకోరు కదా, దాని కూర లేకపోయినా భయం వేద్ది మీకు, అవునా కదా?
అవును.
ముట్టుకుంటా కూడా భయం వేస్తుంది, జలదరెత్తది కదా.
జలతరేస్తది ముందు. అవును.
అంచేత ఇతను పాములు అంటాడు, జనాలకు భయం వచ్చింది.
హ్మ్.
ఆ తోటలో పాము తిరుగుతుందంటే ఏం చేస్తారు, తోటలోకి వెళ్తా మరేస్తాను నేనైతే.
హ్మ్.
కొంతమంది ఏమో పక్క నుంచి పోతారు,
హ్మ్. హ్మ్. ఇంకొంతమంది జాగ్రత్తగెళ్తారు.
మంచి జాతకి వెళ్తారు, లేదా కర్రట్టుకు వెళ్తారు కొట్టి చంపేద్దామని.
ఆ!
ఇతని పరిస్థితి అలాంటిది. ఇతన్ని టీడీపీ ఇప్పుడు వీళ్ళకి కూటమికి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ శత్రువుని మార్చుకోకూడదు. ఇప్పుడు వాళ్ళ శత్రువుగా జగన్నే ఉండొచ్చాలి, జగన్మోహన్ రెడ్డి కనపడాలి వాళ్ళకి వీళ్ళ ప్రత్యర్థిగా.
హ్మ్. హ్మ్. అవును. <clears throat> హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు దెయ్యం ఉందనుకోండి, దేవుడు గుర్తుకొస్తాడు మీకు.
ఖచ్చితంగా.
ఏమీ లేవనుకోండి, దేవుడా దేవుడా రాయి అంటాం మీరు.
అవును.
అదే మీకు ఎదురుకుండా జుట్టు ఎర్రబోసుకుని ఒక నిలబడింది అనుకోండి, రామ్ గోపాలవరం సినిమాలో దెయ్యంలాగానే, ఓరు బాబు అని దెయ్యం శ్రీ ఆంజనేయం ప్రసంజనేయం అని తలుచుకుంటారు, అవునా కదా?
అవును. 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 అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి ఉంటేనే చంద్రబాబు దండం పెడతారు, లేదంటే జనం కూడా చాలా పెద్ద ముదురులు
అవును. బాగా. <laughs>
ఏంటండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థిగా ఆ ఫోటో మాత్రమే ఉంచుకోవాలి వీళ్ళు, అంతేగాని అతని జవసత్వాలు కూడగట్టి అతని బలం పెంచి ఆ బరి తెగింపులప్పుడు జనాలు కొంతమంది ఎలాగ ఆలోచిస్తారంటే, జుట్లు పెంచుకుని గెడ్డాలు పెంచుకుని వికారంగా అసహ్యంగా డోకొచ్చేలాగా ఉన్న వాళ్ళని హీరోలుగా యాక్సెప్ట్ చేస్తున్నారు లేదా? చూసారు ఇప్పుడు సమాజంలో మార్పును అబ్జర్వ్ చేశారా?
అవును. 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 అవును.
ఇదివరకు ఇప్పుడు మీ సినిమాలు చూస్తే ఆ సమాజం ఆయా కాలమాన పరిస్థితులను బట్టి ప్రతిఫలిస్తూ ఉంటాయి.
అవును.
పూర్వం సినిమాల్లో అందంగా హీరోలు ఆడలు ఆజానుబాహు ఉండి ఉత్తమ లక్షణాలు ఉండి
ఆహ్, నక్కులు నక్కులు జుట్టని చక్కగా మంచి మీసకట్టని.
ధూమపానము మద్యపానము చేయకుండా బుద్ధిమంతుల్లా ఉండేవాడు.
<clears throat> అవును.
MGR ధూమపానం చేసేవాడు కాదు, మద్యపానం ఆ సినిమాలు కనిపించదు కాదు.
హ్మ్.
ఉత్తమ పురుషుడు అంటే ఇలా ఉండాలి కథానాయకుడు అంటే.
ఆ! హ్మ్.
కొన్నాళ్ళకే కొంచెం మార్పు.
హ్మ్.
ఇప్పుడైతే గడ్డం పెరిగిపోయి అసహ్యంగా వాసన వస్తా ఉండాలన్నమాట హీరో అంటే.
పుష్ప.
అదే స్మెల్ వచ్చేయాలి మనకి.
హ్మ్. అవును.
పుష్ప బోల్డెన్ సినిమాలు ఆల్రెడీ ఏదో ఫకీర్ అని ఏదో వచ్చింది కదా మొన్న, దసరా అది డోకొచ్చేస్తుందండి అని చూస్తుంటే.
అదే అదే చెప్తున్నా. దసరాలో గూడా అంతే గదా! హ్మ్. హ్మ్.
ఇది ట్రెండ్ ఇప్పుడు.
హ్మ్.
ఆడపిల్లలు కూడా అలాంటి వాళ్ళు వెనకాల పోతున్నారు, అవునా కదా?
హ్మ్. అవును.
శరీర సుగంధాన్ని పెద్ద పట్టించుకుంటలేదు.
హ్మ్.
ఆ స్మెల్ వచ్చేస్తాడు బాబు. ఇప్పుడు గడ్డల మీసాలు పెరిగినోడికి తాగినప్పుడు తిన్నప్పుడు అవశేషాలన్నీ అంటుకుంటాయి, అది చెడిపోయి స్మెల్ వచ్చేది, ఆడు ముద్దు పెట్టేసుకుంటున్నారు.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు జగన్ కూడా అలా పెట్టేసుకుంటారు మళ్ళీ నీళ్ళు, అది ఎంత అరాచకవాదైనా కానీ.
ఓకే.
కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆ విషయంలో ఆ తోక పెరగకుండా ఎప్పటికప్పుడు కట్ చేస్తా, అతను బలము బలగం ఏదైతే ఉందో మీ సీఎంఓలోను ఆఫీసర్ల కింద అధికారుల కింద ఉన్న వాళ్ళందరినీ తోకలు తగ్గొట్టాలి వాళ్ళందరికీ. ఆ పని చేయకుండా మీరు అంత అభివృద్ధి చేయండి, పోలవరాన్ని కట్టేయండి, అమరావతిని కట్టేయండి, అన్నీ తీసేసుకుని మీరు ఇచ్చినవన్నీ తీసేసుకుని మళ్ళీ వాళ్ళు కొట్టేస్తారు.
రైట్ అండి. Thank you so much.